హాయ్ అండి, అందరికీ నమస్కారం. LEELA KRISHNA ఆరోగ్య సూత్రాల ఛానల్కి స్వాగతం. ఈరోజు మన తోటలో కొన్ని కూరగాయలు వచ్చినాయండి, హార్వెస్ట్ చేసుకుందాం. అంతేకాకుండా మీకు నేను తోట మొత్తం చూపించలేదు, ఇది ఇంతకుముందు వైపు వైపు ఈ వైపే చూపించాను. అప్పుడు కీరా హార్వెస్ట్, బీన్స్ హార్వెస్ట్ చేసినప్పుడు చూపించాను. అప్పుడు ఈ కీరా పిందెలండి, అంటే నేను ఆరెంజ్ కలర్లో అప్పుడు హార్వెస్ట్ చేశాను కీరా. ఇలా ఉంటుంది గ్రీన్ కలర్లో. ఈ స్టేజ్లో అవతల ఒక కాయ ఉంది కదండి, అది చే తీసుకోవచ్చు, కానీ ఏంటంటే చేదుగా అనిపిస్తుంది. ఇది కొంచెం బాగా కండగా వస్తుందండి, ఆరెంజ్ కలర్లో వచ్చినప్పుడు మంచి కండగా వస్తుంది. అప్పుడైతే జ్యూస్కి చాలా బాగుంటుంది. ఇప్పుడు ఏంటంటే ఇది ఇంతకుముందు చూపించాను కదా, దీని ఫ్రంట్ అండి. నేను ఇక్కడ ఎలా అంటే ఎంచుకుంది పెద్ద చెట్టు, దాని కింద చిన్న చెట్లు, అంటే ఒక ఫ్రూట్ ప్లాంట్ దాని కింద కొన్ని చెట్లు అన్నట్టుగా వేసుకున్నాను. ఇక్కడ ఒక మిస్టేక్ చేశాను, ఏంటంటే మన తోటకూర గింజలు చల్లుకున్నట్టు ఇలాంటి కొత్త వెరైటీస్ అండి, ఈ ముల్లంగి కానీ బీట్రూట్ కానీ క్యారెట్ కానీ ఇంతకుముందు నేను ఎప్పుడు వేయలేదు. కానీ ఇప్పుడు వేసినప్పుడు ఇలా తోటకూర చల్లినట్టు చల్లాను. అలా చల్లకూడదు, అలాగా మిస్టేక్ అయిపోయింది. ఇవి భూమిలోకి గుచ్చితే దాని వేరు భూమిలోకి వెళ్ళి కొంచెం ఇంకా స్ట్రాంగ్ అయ్యేది. ఇవేంటంటే కొన్ని ఇత్తనాలు కూడా నేను వాటర్ పెట్టినప్పుడు వెళ్ళిపోయినాయి ఇత్తనాలు కూడా కొన్ని, అలాగా వేస్ట్ అయిపోయినాయి అనమాట. కొంచెం కాస్ట్ ఎక్కువైనాయి, కొంచెం జాగ్రత్తగా చేయాల్సింది. అప్పుడు ఏదో మైండ్ సెట్లో అలాగా చేసినట్టున్నాను, ఇంకోసారి చేయకూడదు ఇలాంటి మిస్టేక్స్. ఎందుకంటే వేస్ట్గా మా ఇత్తనాలు అంతా చూసుకొని పెట్టుకొని చేశాను. ఎవరు ఈ మిస్టేక్ చేయవాకండి, కొంచెమైనా ఓపికగా పెట్టుకోండి. కొన్ని ఎక్కువ రకాలు పెట్టేటప్పుడు ఏంటంటే ఓపిక ఉండదు, చేసేదానికి ఓపిక ఉండదు. అంటే మనకి ఇంకా వేరే పనులు ఏమన్నా ఉన్నప్పుడు ఏంటంటే దీని మీదే కాన్సన్ట్రేషన్ చేయాలి. ఇప్పుడు నేను ఒక పది రోజులు వదిలేసానా మొత్తము కలుపు వచ్చేసేసింది. మంచి చెట్టు అయితే పెరగదు కానీ కలుపు చెట్లు అయితే విపరీతంగా పెరుగుతాయండి. ఒక్క వారం చాలు మొత్తం అల్లకపోయింది గెడ్డంతా. ఈ గడ్డ అనేది బాగా వచ్చిందండి, బాగున్నాయి గెడ్డలు. ముల్లంగికి ఇంకోటి ఏంటంటే ఎంత గట్టి నేలనైనా కానీ అది లూజ్ చేసేసుకుంటుందంటండి ముల్లంగి. ఆ స్వభావం ఉందంట ముళ్ళకి. అందుకే ఎందుకంటే భూమి అనేది గాలాడుతూ ఉంటే ఇతర మొక్కలకి అనేది ఇబ్బంది ఉండకుండా ఉంటుంది. అక్కడక్కడ ముల్లంగి వేసేవాళ్ళంట పొలాల్లో అప్పట్లో, నేను ఇది విన్నాను. తర్వాత ముల్లంగికి మంచి గుణాలు అనేవి ఉన్నాయండి. ఇది ఏంటంటే గడ్డే కానీ తక్కువ క్యాలరీస్ అని ఉంటాయి. అంటే మిగతా గడ్డలతో పోలిస్తే ఎక్కువ క్యాలరీస్ ఉంటాయి, ముల్లంగిలో తక్కువ క్యాలరీస్ ఉంటాయి. అంటే ఇది కొంచెం ఎలా అని చెప్ ఎలా అంటే దీనికి ఔషధ గుణాలు అనేవి బాగా ఉన్నాయండి. అంటే వెయిట్ లాస్ చేసేదానికైనా దీని జ్యూస్ తేనె కలిపి తాగొచ్చు. తర్వాత ఎసిడిటీకి కూడా బాగా పనిచేస్తుంది అంటండి ముల్లంగి. తర్వాత మనము ఎప్పుడన్నా మనము అదే ఇంకా ఏదో ఒకటి బయట ఫుడ్స్ తినాల్సి వచ్చినప్పుడు, లేకపోతే ఇష్టంగా కొంతమంది తిన్నప్పుడు, అదే కంటిన్యూగా చేస్తున్నప్పుడు లివర్ అనేది డ్యామేజ్, అంటే ఎట్లా అంటే ఒక స్టమక్ పెయిన్ ఏదో అంటే స్టార్టింగ్ స్టేజ్ అట్లా ఉన్నప్పుడు ఏంటంటే ఈ ఈ ముల్లంగి కానీ ఎక్కువ తీసుకోవడం వల్ల ఆ సెల్స్ ఉన్నాయి కదండి లివర్లో, ఆ సెల్స్ అనేవి మళ్ళీ రియాక్టివ్ అయిపోతాయంట. చచ్చిపోయిన సెల్స్ మళ్ళీ రియాక్టివ్ అయిపోతాయంట. అంత పవర్ ఉంది ముల్లంగికి. సీజనల్గా దొరికినప్పుడు లేదా మార్కెట్లో ఎక్కడైనా దొరికినప్పుడు ఖచ్చితంగా వాడండి. ఇది వచ్చేసరికి బీట్రూట్ కూడా పెట్టానండి. బీట్రూట్ అది చెప్పాను కదా, దగ్గర దగ్గర కూడా ఇత్తనాలు కూడా గడ్డలు పెట్టేటప్పుడు కొంచెం దూరం దూరం పెట్టాలి, దగ్గర దగ్గర పెట్టకూడదు. ఒకసారి టేస్ట్ చేద్దామని చెప్పేసి బీట్రూట్ కూడా ఒకసారి ఒకటి తీసామండి. చెప్పాను కదా, అట్లా అట్లా చల్లడం, తోటకూర చల్లినట్టు చల్లడం వల్ల అక్కడ ఒక చెట్టు అక్కడ ఒక చెట్టు మొత్తం ఒక పది మొక్కల దాకా వచ్చినాయండి ముల్లంగి. బాగానే వస్తుంది. కొంచెం జాగ్రత్తగా ఏంటంటే ఎట్లా అంటే ఈ సీడ్ ఇది, ఈ సీడ్ ఇది అని కొంచెం పెట్ల పెట్లగా వేసుకొని అక్కడ ఏదన్నా పేరు కానీ అలాగని అంటే మొక్క వచ్చిన తర్వాత నేనేం చేశానంటే ఇలా కన్ మొత్తం కలిపేయడం వల్ల ఈ ఫోటోలు తీసేది, వేరే వాళ్ళకి తెలిసిన వాళ్ళకి చూపించేది, ఇది ఏం చెట్టు ఇది ఏం చెట్టు అని అని చెప్పేసి అందరినీ అడగాల్సి వచ్చేసింది. అట్లా కాకుండా ఒకటి ఏదన్నా పేరు పేపర్ మీద రాసుకొని అట్లాగా ఉంచుకోవడం మంచిది. ఈ సన్ఫ్లవర్ అండి, పెట్టిన నాలుగు గింజలు వచ్చినాయి. బాగా అంటే మంచి ఎక్కువ సీడ్ ఉన్నాయండి. అవి కూడా నేను సీడ్ మొత్తం తీసి చూపిస్తాను, బాగా ఎండాలని ఉంచాను. ఇంకా మల్లి చెట్లు అండి ఇవి. మల్లి చెట్టుకి ఒక ఒక పెద్ద చెట్టు, ఇది ఉసిరి చెట్టు, మన పచ్చడి ఉసిరి చెట్టు ఇది. దానికి మధ్యలో పాత్ చేస్తాం కదా, దాని చుట్టూరు ఏంటంటే ముల్లంగి బీట్రూట్ వేసాను. దాని పక్కనే ఫ్లవర్ చెట్టు వేసాను. నేను పాలినేషన్ అనేది బాగా జరుగుతుంది, పాలినేషన్ అనేది జరుగుతుంది ఎందుకంటే మాకు తేనెటీగలు ఇవన్నీ ఎక్కువగానే బాగానే తిరుగుతూ ఉంటాయి. ఈ కాకర చెట్టు అయితే పడిమలిసిందండి. ప్రతి సంవత్సరము మీరు ఎప్పుడైనా ఇంటి దగ్గర ఒక్కసారి వేసుకోండి. ఇది నాటు కాకర, స్టార్ కాకర అని అంటారు దీన్ని. ఇది చాలా టేస్ట్గా ఉంటుందండి. దీనికి గింజ బాగా గట్టిగా ఉంటుంది. దీనిలోనే ఏం చేశానంటే ఇది ఒక మల్లె చెట్టు, గుండు మల్లె చెట్టు ఉంది దాని మధ్యలో. ఇంకా దానికి కర్రలు పెట్టి అది కొంచెం ఏంటంటే గుండు మల్లె చెట్టు హైట్గా ఉంది, ఇంకా దాని మీదకి వచ్చేసింది, కర్రలు పెట్టి ఇంకా అట్లా అల్లిచ్చేసాను. ఇది మల్బరీ అండి. ఇది ఒక మల్బరీ అంటే హైబ్రిడ్ మల్బరీ అని చెప్పాను కదా, అంతకుముందు అటు సైడ్ చూపించాను మీకు మల్బరీ. ఇది ఒక మల్బరీ. ఈ కాకర చెట్లన్నీ అట్లానే అల్లకపోయినాయండి. అటు సైడ్ వచ్చేసరికి బెండ బెండ ఈ బెండ కూడా అండి చల్లాను. ఎంత మిస్టేక్ చేశాను, బెండ కూడా చల్లేసాను. అసలు ఫస్ట్ టైం నేను ఇట్లా ఇంత ఇంత అన్నీ పెడతాను, జాగ్రత్తగానే పెడతాను. కానీ ఈసారి ఎందుకో నాకు మైండ్ అనేది లేక చేసినట్టున్నాను, అట్లానే చేశాను. ఎందుకంటే బెండ ఎవరైనా చల్లుతారండి, గుచ్చుతారు కానీ నేలలో. ఇది వచ్చేసరికి ఇది పడి మలిచిన దానిమ్మ చెట్టు అండి. ఇది ఇప్పుడు మొక్క కాదు, నాలుగైదు సంవత్సరాలు. నేను ఎప్పుడు ప్రూనింగ్ చేస్తూనే ఉంటాను. ఎందుకంటే చిన్న చిన్న కాయలు వస్తాయండి, అవి గట్టిగా ఉంటాయి సీడు. ఒకవేళ బలం లేక ఏమన్నా అని చెప్పేసేసి నేను ప్రతి సంవత్సరం కాయ అయిపోయిన వెంటనే మళ్ళీ ప్రూనింగ్ చేస్తూ ఉంటాను. అలా గుబురుగా వస్తూ ఉంటుందన్నమాట. నేను అమెజాన్లో నాకు బార్బడోస్ చెర్రీ అంటే చాలా ఇష్టం అండి. అంటే యూట్యూబ్లో చూసి చూసి దాన్ని దాని మీద బాగా ఇష్టం పెంచేసుకుని ఖచ్చితంగా దాన్ని దాని ఫ్రూట్ దాన్ని నేను ఎట్లయినా చూడాలి అని అని చెప్పేసి పెట్టాను. దీని లోపల అది ఆ చెట్టు అనేది ఉంది, కనిపించలేదు అట్టుకుంటే. ఈసారి చూపిస్తాను మీకు, ఫ్రూట్ వచ్చిన తర్వాత చూపిస్తాను. బతికిందండి అమెజాన్లో, బతికింది. ఇది వచ్చేసరికి పుల్ల చిక్కుళ్ళు అండి. ఇవి చాలా హైట్ వెళ్ళిపోయినాయి, ఇప్పుడే కాస్తున్నాయి. అదేందో ఇంత హైట్ అయిన తర్వాత ఇప్పుడు వస్తుందండి ఫ్లవరింగ్ కానీ కాయ కానీ ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతున్నాయి. నేనైతే పుల్ల చిక్కుడు చాలా వేసానండి, ఎందుకంటే మంచి ఫైబర్ కదా. ఎక్కడ చూసినా పుల్ల చిక్కుడు చెట్టు ఒకటన్నా వేసాను. ఇది కూడా ఇట్లానే చల్లేసాను, మొత్తం చల్లేసాను. ఇది దాని ఇష్టం వచ్చినట్టు వచ్చినాయి వచ్చినాయి రాని పోయినాయి అలా అన్నమాట. ఇవి ఫస్ట్ టైం అండి. ఇది మంచి ఫైబర్ ఫుడ్డు, ఎట్లయినా చేసుకోవచ్చు, తినొచ్చు, చాలామంది ఇష్టంగా తింటారు. పచ్చిమిర్చి కొబ్బరితో చేసుకుంటే బా బాగా అనిపిస్తుందండి. ఒకసారి ట్రై చేయండి. పచ్చి కొబ్బరి మనం ఎండుకో ఎండు ఎండు కొబ్బరి కారం వేసేసి చాలామంది ఫ్రైలా చేస్తారు ఉడకబెట్టి తాలింపులో. అలా కాకుండా పచ్చిమిర్చి పచ్చి కొబ్బరి మనం ఎప్పుడన్నా అదే దేవుడికి కొబ్బరికాయ కొట్టినప్పుడు ఉంటుంది కదా, ఆ పచ్చి కొబ్బరి తొక్కేసేసి పచ్చిమిర్చి అల్లం వెల్లుల్లి ఇవన్నీ వేసి చేసుకుంటే, ఉడకబెట్టి తాలింపు వేసుకుంటే చాలా బాగా అనిపిస్తుంది. పచ్చి కొబ్బరితో కూరలు చాలా టేస్ట్ని ఇస్తాయండి. మంచి ఫుడ్ కూడా అది, బలం. ఉమెన్స్కి ఎక్కువగా చెప్తూ ఉంటారు పెద్దోళ్ళు కూడా, పచ్చి కొబ్బరి బెల్లం తినండి మంచిగా నడుములు అనేవి బాగా ఇది అవుతాయి అని చెప్పేసి, గట్టిగా అవుతాయి అని చెప్పేసి. అదండి, ఇది కొంచెమే వచ్చినాయి. దాని పక్కన కూడా నేను మల్బరీ అనేది వేసాను. అది వైట్ రకం మల్బరీ అండి. దాని పక్కన కూడా ఇంకా పుల్ల చెట్లు, ఇంక ఆ బారికి బారికి మల్లె చెట్లు, వాటర్ యాపిల్ బారు బారు కింద వైపు అంతా మళ్ళీ ఎక్కడ కూడా గ్యాప్ ఉండదండి. నేను కొంచెం కూడా ప్లేస్ వదిలిపెట్టను. అది బతికేంత వరకు దాన్ని ఇది చేసి బతికిస్తాను. ఆ ప్రతి ప్లాంట్ వేస్తాను. ఇది వచ్చేసరికి మెరాకిల్ అండి. నాకు కొత్త ఫ్రూటు కొత్తది చూడాలంటే చాలా ఇంట్రెస్ట్ అనమాట, మన తోటలో ఎందుకు ఉండకూడదు అని. ఇది మెరాకిల్. ఇది ఫ్రూట్ వస్తుంది కానీ ఎండిపోతుందండి ఎందుకనో మరి. ఇది ఉత్తరేనండి. ఇట్లాంటి నేను యూట్యూబ్లో చూశాను ఉత్తరేను మంచి అంటే, నేను ఎప్పుడన్నా పుళ్ళు పడినప్పుడు అట్లాగా చిన్నపిల్లప్పుడు యూస్ చేసేవాళ్ళమి, కానీ దాన్ని కూడా తినొచ్చంట. నేనైతే ట్రై చేయలేదు, ఈసారి ట్రై చేస్తాను. మా తోటలో ఒక కల్పవృక్షం చెట్టు అని అంటే ఏదన్నా ఉందంటే వాటర్ యాపిల్ అండి. ఎందుకంటే ఇది నాలుగు సంవత్సరాల క్రితం నేను వేసాను. అప్పుడు నాకు తెలియదు దీని యూజెస్. తర్వాత నాకు ఒక వన్ ఇయర్ తర్వాత తెలిసింది. అప్పుడు నేను రాలేకపోయాను ఇక్కడ ఇక్కడికి నాకు డ్యూటీ పరంగా ఇక్కడ రాలేకపోయాను. నేను వేరే చోట ఉన్నాను. అయినా కానీ అది వర్షాలకే ఒక నాలుగైదు చెట్లు ఉండేయండి నేను వేసిన వెళ్ళినవి. కానీ చచ్చిపోకుండా నేను వచ్చేంత వరకు ఉన్నాయి. వాటిని నేను మళ్ళీ డెవలప్ చేసుకున్నాను ఆ చెట్లని. ఇది చాలా మంచి ఫ్రూట్ అండి. షుగర్ వాళ్ళకి, మెయిన్ షుగర్ వాళ్ళకి, బేబీస్కి అంటే వాళ్ళ బ్రెయిన్ ఎదుగుదల చురుకుదనానికి కూడా ఇది బాగా మంచిగా పనిచేస్తుంది అంటండి. బీపీకి, షుగర్కి, వెయిట్ లాస్కి, లివర్కి, మనకి ఏ ఏ పార్ట్లో ఏ ప్రాబ్లం ఉన్నా మొత్తం క్యూర్ చేస్తుంది అంటండి వాటర్ యాపిల్. అది చాలా తక్కువ కాస్ట్. మీకు వీలైతే కొనుక్కోండి, పెంచండి అండి. అది మంచిది. మీ ఇంట్లో ఏ ఫ్రూట్ ఉన్నా లేకపోయినా ఈ ఫ్రూట్ కానీ ఉందంటే మీరే అంటారు. నేను ఇప్పుడు ఈ ఈ వాటర్ యాపిల్ అన్నిటినీ కూడా నేను డ్రై చేస్తున్నాను. ఆ డ్రై ఎండలో ఎండ పెట్టేసేసి, ఎందుకంటే ఇంత ఇన్ని వాటర్ యాపిల్ తినలేం. అది కాక ఉడతలు అవన్నీ కూడా పడేస్తుంది. అదేంటి చాలా కాడ సెన్సిటివ్గా ఉంటుంది, కొంచెం తగిలినా రాలిపోతుంది కాయ. అందుకని చెప్పేసి అవన్నీ కలెక్ట్ చేసి ఎండబెట్టాను. అది ఒకసారి వీడియో చేస్తాను మీకు. ఎందుకంటే ఈ షుగర్ ఉన్న వాళ్ళు ఉంటారు కదండి, ఎవరికైనా మనకు తెలిసిన వాళ్ళకి ఇచ్చినా కొంచెం క్యూర్ అయిందనుకో వాళ్ళు ఒక ప్లాంట్ కొనుక్కుంటారు చక్కగా. అప్పుడు మనం వాళ్ళు కొంచెం ఒక మంచి ఫుడ్ తీసుకుంటే అది మనకు ఆనందం అనమాట. అలాగా మనం ఎవరికైనా ఒక హెల్ప్ చేసామనుకోండి అది చాలా సంతోషాన్ని ఇస్తుంది. ఎందుకంటే ఆరోగ్యం విషయంలో ఎవరు నైంటీ నైన్ పర్సెంట్ ఎవరు పట్టించుకోవట్లేదు. ఎందుకంటే ఉన్న ప్రెషర్స్ అలాంటివి, కొంచెం వర్క్ పరంగా కానీ అందరికీ ఉంటాయి తలకాయ నొప్పి వ్యవహారాలు. కానీ మన ఆరోగ్యం కూడా మనకు ముఖ్యము. నేను చూసిన చాలామంది సరౌండింగ్స్లో నేను ఆరోగ్యం గురించి పట్టించుకున్నాను ఒక్కళ్ళు కూడా చూడలేదండి. నేను అసలు ఒకళ్ళని కూడా చూడలేదు. నేను మటుకి నేను నేర్చుకున్నాను. నేర్చుకున్న దానిలో నేను చాలా జాగ్రత్తగా ఉంటానండి. ఆరోగ్యం గురించి నేను చాలా నేర్చుకున్నాను. ఎందుకంటే మనము మనలోనే అన్నీ ఉన్నాయండి. అది ఎలా అంటే మనలోనే దేవుడు, మనలోనే మంచి, మనలోనే చెడు, మనలోనే అన్నీ ఉన్నాయి. మనలోనే అన్నీ ఉన్నప్పుడు మనల్ని మనం ఎందుకు కాపాడుకోకూడదు? మనల్ని వేరే వాళ్ళు చెప్పేంతవరకు మనం ఉండాలా? మనం ఎందుకు మనల్ని కాపాడుకోకూడదు? మన మన గురించి మనం ఎందుకు ఆలోచించకూడదు? పక్కనోడు గురించి వంద సార్లు ఆలోచిస్తూ ఉంటారు ప్రతి ఒక్కళ్ళు. అలా ఎందుకండి ఆలోచించేది పక్కన వాళ్ళ గురించి? మన గురించి మనం ఆలోచించుకుందాం, మన ఆరోగ్యం గురించి మనం ఆలోచించుకుందాం. చేతనైతే ఒకరికి సహాయం చేయండి ఆరోగ్య విషయంలో, ఏదైనా కష్టం విషయంలో ఒక సలహా ఇవ్వండి. అలాంటివి మనం నేర్చుకోవాలి. ఇదండి నా హార్వెస్టు. చూశారు కదా, నేను ఇందాక మొక్కజొన్న చూపించాను కదా, అవి సీడ్ కోసం వదిలేసాను. చాలా వచ్చినాయండి. బేబీ కార్న్ అది, సారీ మొక్కజొన్న కాదు, బేబీ కార్ను, అది స్వీట్ బేబీ కార్న్ అది. ఇలాగా ఈరోజు ఏం చేస్తున్నానంటే, ఇది ఎంత హార్వెస్ట్ చూసేశారు కదండి. ఈరోజు నేను ముల్లంగి, మన రోటి పచ్చడి ముల్లంగి నేను చేద్దాం అనుకుంటున్నాను. దానికోసం ముల్లంగి నాలుగు గడ్డలు తీసుకున్నాను, పచ్చిమిర్చి, ఇంకా మామూలుగా మన రోటి పచ్చడి ఎలా చేసుకుంటాం, పచ్చిమిర్చి, చింతపండు, జీలకర్ర, ధనియాలు ఇవన్నీ బాగా వేపేసేసుకొని రోట్లో బాగా రుబ్బేసుకొని ఇంకా తాలింపు పెట్టేసుకోవడమే, అంతేనండి. మీరు కూడా చక్కగా ఏదన్నా ఒక మంచి ప్లాంట్ అనేది పెంచుకోండి, ఆరోగ్యాన్ని మంచిగా కాపాడుకోండి. మన ఆరోగ్యం మన చేతిలో ఉంది. చాలామందికి జోక్గా అనిపిస్తుందేమో నేను మాట్లాడేది, ఎందుకంటే కొన్ని కొన్ని డిసీజులు వచ్చినప్పుడు వాటిని ఇంత చిన్న ప్రాబ్లం మనం సాల్వ్ చేసుకునేది దీన్ని ఇంత పెద్ద ప్రాబ్లం తీసుకెళ్ళామా అని మనకే అనిపిస్తుంది. అలాంటి సిచ్యువేషన్లో కూడా నేను చూశాను ఒకసారి. అప్పుడు మన మన సరౌండింగ్స్ ఎవరు ఉండరు, ఆ ప్రాబ్లం మనమే ఫేస్ చేయాలి. ఆ ఫేస్ చేసినప్పుడు అంత వయసు ఉండదు, చేతిలో మనీ ఉండవు, అప్పుడు చాలా కష్టపడాల్సి వస్తుంది. తెలియనప్పుడు మనము ఏంటంటే దాని గురించి తెలియనప్పుడు తెలుసుకుంటాం, తెలుసుకున్న తర్వాత వదిలేస్తాం. చాలామంది వదిలేస్తారు, కానీ దయచేసి ఆరోగ్య విషయంలో అలా వదిలేయకండి. మీకు ఏమన్నా కొంచెం బ్యాడ్ హ్యాబిట్స్ అనేవి అట్లాంటివి ఉన్నా కానీ అవి కొంచెం అంటే ఇప్పుడు ఇప్పుడు మానుకోవాలంటే ఎవరు మానుకోలేరు అనుకోండి, కానీ మంచి ఫుడ్ అనేది తీసుకోండి. మంచి ఫుడ్ తీసుకొని ఈ బ్యాడ్ హ్యాబిట్స్ ఉన్న వాళ్ళకి కూడా అండి, ఒకసారి మీ ఆర్గాన్స్ గురించి మీరు ఆలోచిస్తే, మీరు పొగ తాగుతున్నా, డ్రింక్ చేస్తున్నా అవి లోపలికి వెళ్ళినప్పుడు ఆర్గాన్స్ ఎంతో బాధను అనుభవిస్తాయండి. అవన్నీ చెప్తే జోక్ అనుకుంటారు, కానీ అదన్నీ అర్థం కాదు. ఎవరికి వాళ్ళు ఫేస్ చేస్తేనే అవన్నీ తెలుస్తాయిలేండి. ఇలాగా మనకి కావాల్సిన పదార్థాలన్నీ చూపించాను కదండి వీడియోలో. అలా వేసేసేసుకొని చక్కగా నేను కొబ్బరి నూనె యూస్ చేస్తాను. కొబ్బరి నూనె వేసుకొని ఈ కట్ చేసిన ముల్లంగి ముక్కల్ని బాగా వేయించుకోవాలండి. కొంచెం బ్రౌన్ ఆ కలర్లో వచ్చినప్పుడు వేయించుకుంటే బాగుంటుంది, పచ్చడికి టేస్ట్గా అనిపిస్తుంది. ఇలా చక్కగా వేయించుకోవాలండి. చిన్న చిన్న ఆకుకూరలు అయినా కానీ పెట్టేసుకోండి, ఎందుకంటే చక్కగా ఆకుకూరలు అయితే త్వరగా వస్తాయి కదా. మెంతికూర ఇంకా చక్కగా వస్తుంది, షుగర్ ఉన్న వాళ్ళకి చాలా బాగా పనిచేస్తుంది. సీడ్ కన్నా మీరు మొలకెత్తిన వాటిని తినడం వల్ల ఎక్కువ వాటిలో ఫైబర్ ఉంటుంది, షుగర్ని కంట్రోల్ చేసే గుణం ఉంటుంది, అన్నీ మన బాడీని సరిపడా ఫుడ్ అనేది దానిలో ఉంటుందండి. అంటే మన బాడీకి ఏవైతే కరెక్ట్గా కావాలో అది మనకి ఆ మొలకెత్తిన వాటిల్లో ఎక్కువగా ఉంటుంది. అందరికీ తెలుసు, బట్ అందరికీ నెగ్లెక్ట్ ఎందుకనో కానీ మన విషయంలో మన విషయంలో మనము నెగ్లెక్ట్గా ఉండకూడదండి. చాలామంది కూడా ఏముందిలే ఈరోజు, ఏముందిలే ఇలా సరిపెట్టేసేద్దాంలే అనని అని అనుకుంటారు. కానీ ఒక్క రోజుకి ఒక్కసారైనా కానీ ఒక మంచి ఫుడ్ తినొచ్చు. ఇంకా మిగతా టైంలో మీరు తిన్నా, ఇంకా మామూలుగా రొటీన్ ఫుడ్ తిన్నా తినకపోయినా ఒక్క ఫ్రూట్ అయినా, ఒక న్యాచురల్గా ఒక్క ఫ్రూట్ అయినా, ఒక్క జామకాయ అయినా, అట్లాంటిది మంచి ఫుడ్ మన బాడీకి అందించడం వల్ల కొన్ని కొన్ని ఏమన్నా మన బాడీకి అంటే ఏదన్నా డిసీజులు కానీ, ఏమన్నా బయట నుంచి వైరస్ బ్యాక్టీరియా కానీ వచ్చినప్పుడు అది కంట్రోల్ చేస్తుంది అన్నమాట. మనము అంటే ఎలా అంటే మనము అదే చిన్న పుండు పడింది అనుకోండి, అది ఏముందిలే అని వదిలేస్తాం. కానీ అప్పటి వరకు మనకు తెలియదు అనమాట షుగర్ షుగర్ ఉండిద్ది అని అని చెప్పి మన బాడీలో. మనకు తెలియకుండా నెగ్లెక్ట్ చేసేస్తాం. అది చాలా లోపలికి వెళ్ళిపోతుంది, అది తినేస్తుంది, అది ఎలా తినేస్తుందో కూడా మనకు తెలియదు. రోజులు గడిచిపోతాయి, నొప్పి ఉండదు, తీరా చూసేస్తే కాలు తీసేస్తారు. అలాంటి సిచ్యువేషన్లో నేను చాలామందిని చూశానండి. చూశాను, అంత నెగ్లెక్ట్గా ఉంటారు. చూస్తే తర్వాత చూస్తే ఎంతో ఆ కాలం చూసి రోజుకు వంద సార్లు బాధపడతారు. మన చేతుల్లో ఉన్నప్పుడు మన ఆరోగ్యాన్ని మనమే కాపాడుకోవాలి. చక్కగా న్యాచురల్ ఫుడ్ని పెంచుకోండి, చక్కగా తినండి, హ్యాపీగా ఉండండి. ఇంకా అంతకుమించి మనకి ఏం కావాలండి? ఇంకా రోజు రొటీన్లో జరిగే జరుగుతూనే ఉంటాయి. ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు ఆఫీస్కి వెళ్తూనే ఉంటారు, అక్కడ అనేవాళ్ళు అంటానే ఉంటారు, పడేవాళ్ళు పడతానే ఉంటారు. ఎవరి వర్క్ వాళ్ళది, ఎవరి లైఫ్ వాళ్ళది, పరిగెత్తుతూనే ఉంటాం. ఇవన్నీ రోజు ఉండే తలకాయ నొప్పులే, అందరికీ ఉంటాయి తలకాయ నొప్పులు. పనికి వెళ్ళే వాళ్ళు పనికి వెళ్తారు, పొలం వెళ్ళే వాళ్ళు పొలం వెళ్తారు, అందరూ అన్ని పనులు ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటూనే ఉంటారు. మన పని కూడా మనం చేసుకుంటూనే ఉంటాం. బట్ ఏంటంటే ఇంతకుముందు ఎక్కడైనా కానీ పల్లెటూరులో అండి, ఇంత అంటే ఎలా చెప్ప ఎలా చెప్పాలంటే మన చిన్నపిల్లలప్పుడు ఇంటి దగ్గర ఒక ఇరవై ఇరవై మొక్కలు తక్కువ ఉండేవి కదండి చిన్నపిల్లప్పుడు. నేను చిన్నపిల్లప్పుడు అయితే పల్లెటూరులో నేను స్కూల్కి వెళ్ళేటప్పుడు ఆ తోటలో నుంచి అంటే అక్కడ కూరగాయలు అమ్మడం, బండ్ల మీద తోసుకొని రావడం, లేదా ఒక మార్కెట్ లాగా పెద్దది ఉంటుందని వెళ్ళడం. అప్పట్లో ఏం లేవు. చక్కగా మా మా నాయనమ్మ చెప్పేది, వెళ్ళి సొరకాయ కోసుకొని రావే అని చెప్పేది, వెళ్ళి టమాటాలు కోసుకొని రా, వెళ్ళి పచ్చిమిర్చి కోసుకొని రా అలా చెప్పేది. అలానే కోసుకొని వచ్చేవాళ్ళం. ఇప్పుడు ఈ రోజుల్లో ఎవరైనా పూర్తి కూరగాయలు మీ పిల్లలు కానీ ఎవరైనా చెప్పగలరండి? ఇప్పుడు స్కూ ఇప్పుడు పుట్టిన పిల్లలు ఎవరైనా చెప్పగలరా ఈ కూరగాయని? అప్పట్లో ఈ కూరగాయ ఈ కూరగాయ ఈ కూరగాయని మనకు అవగాహన ఉందా? కానీ అది దేనికి యూజ్ అవుతుంది అంటే మన బాడీకి ఎలా పనిచేస్తుందని మన తల్లిదండ్రులకు అవగాహన లేదు. వాళ్ళు ఎంతవరకు వాళ్ళకి తెలుసో అంతవరకు మనకు నేర్పించారు. కానీ ఇప్పుడు పిల్లలకి కనీసం ఏ కూరగాయ కూడా వాళ్ళకి అసలు తెలియట్లేదు, మనం నేర్పించట్లేదు. ఎందుకంటే మనము టైం లేదు మనకి. వాళ్ళని చదివించే టైం అంటే వాళ్ళతో మాట్లాడే టైం కూడా కొంతమందికి లేదు, వాళ్ళని చూసుకునే టైం లేదు, వాళ్ళకి ఫుడ్ చక్కగా వండిపెట్టే టైం లేదు. ఇట్లాగే చాలామందికి అండి ఫిఫ్టీ పర్సెంట్ చాలామందికి నేను చూస్తున్నాను టైం ఉండదు. ఏంటంటే వాళ్ళని స్కూల్లో వదిలిపెట్టడం, స్కూల్ నుంచి తీసుకురావడం, వాళ్ళకి టయానికి భోజనం పెట్టడం, ఇంకా అంతే తెలుసు. వాళ్ళని ఎప్పుడైనా కానీ ఒక గార్డెనింగ్గా వాళ్ళ వాళ్ళ చేత వాళ్ళ వాళ్ళ చేత తయారు చేసిన ఒక చిన్న చిన్న మొక్కలు వాళ్ళ చేత ఎప్పుడైనా ఎక్స్ప్లెయిన్ చేయించారా? నేనైతే మా LEELA KRISHNA చేత మా వాడికి ఇప్పటికి సంవత్సరం ఏడు నెలలండి మా వాడికి. ఈ సంవత్సరం ఏడు నెలలు వాడికి ఇంతవరకు మాటలు రాలేదు. ప్రతి ఒక్కటి మేము అలవాటు చేస్తాం. చూడండి, అన్నం అన్నం తినేదానికి ఎట్లా కూర్చోవాలి, ఎట్లా పెట్టుకోవాలి, ఎలా టేస్ట్ చేయాలి, ఇది ఏంటిది, ప్రతి ఒక్కటి నేర్పిస్తాం మా LEELA KRISHNAకి. చక్కగా నేర్చుకుంటాడు అందరితో. మా ఇంట్లో కొంచెం జనాభా కొద్దిగా ఎక్కువగా ఉంటారు. ప్రతి ఒక్కళ్ళతోనూ వాడు ఇదవుతాడనమాట. మంచిగా ప్రతి ఒక్కటి నేర్పిస్తామండి. మొక్కలే కాదు, ప్రతి ఒక్కటి వాడికి చక్కగా ఇప్పుడు నేర్పించకపోతే రేపు పెద్ద అయిన తర్వాత అసలు ఏం నేర్చుకోలేరు. ఎందుకంటే మేము కొన్ని ప్రాబ్లం ఫేస్ చేసాం కాబట్టి మా పిల్లలకి అలాంటి ప్రాబ్లమ్స్ అనేది ఉండకూడదని నేనైతే నాకున్న టైంలో నేను చక్కగా నేర్పిస్తానండి. వాడిని అస్సలు వదిలిపెట్టను నేను. ఇప్పుడు అన్నం కూడా వాడి వాడికి అసలు అన్నం తినడం రాదు. ఇదే ఫస్ట్ టైం నేను చూడడం. ఇట్లా మేము ఎప్పుడు మేము పెడుతూ ఉంటాం, మరి ఎప్పుడు నేర్చుకున్నాడో ఏమో మరి. నేనే తింటాను అని చెప్పేసేసేసి వాడే తింటున్నాడు, చాలా చక్కగా తింటున్నాడు. అదండి, మీరు కూడా మీ ఆరోగ్యాన్ని కాపాడుకోండి, మీకు చేతనైనంత వరకు చేసుకోండి, ఒక natural food అనేది పెంచండి, తినండి, నలుగురికి చెప్పండి.